అది.
కష్టపడి లాగి తీసాడుగా.
జాయిగా లాగితే.
వల బాగా పడుతుందా? ఈ జనాన్ని తీయాలంటే ఉండు.
తీస్తాను, తీస్తాను, తీస్తాను.
అలివి అలివిగా ఉంది వల.
హుహు.
ఆ సైడ్ ఒక
మీరు సామాన్లే కదా స్వామి.
పక్కన
ఆ సైడ్ ఒక 12 మంది, ఈ సైడ్ ఒక 12 మంది, దగ్గర దగ్గర 30 మంది
ఏమైనా లాగేటట్టుండ్రు.
అవన్నీ బాయ్
లాగే వల ఇది.
ఆ? తీస్ ఆ!
మాట్లాడు.
అట్లా.
ఆ.
వల వల గురించిలే.
నాగో నాగో నాగో.
బాగా
ఆ.
అంటే ఇటు అంటే ఇటు వల ముక్క
తీస్తాను, తీస్తాను, తీస్తాను.
ఆ.
ఊరకలే.
అంతా వలంతా పూర్తిగా వచ్చినాకనా మీరు లాగేది?
ఇదో ఇదంతా మేము లాగిందే మొత్తం.
అవునవునులే.
ఇదంతా ఇంచుమించు దాదాపు ఇప్పుడు
ఆ!
సరేనా?
ఆ!
3 గంటల నుంచి 4 గంటల వరకు ఈ వల లాగుతానే ఉన్నాం.
కట్ చేసేదా?
కట్ చేయకుండా చెప్పు.
అలా లాగుతూ ఉంటే ఇప్పటికి కొంచెం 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 అలా ఒడ్డుకు వచ్చేస్తుంది వల.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృపచేత మరి సోమశిల డామ్
అది కదా.
మరి నీటిలో మన విశ్వాసులు, మన ఆత్మీయ బిడ్డలు మరి ఆంధ్రయ్య లోతు వారి యొక్క పొట్ల మీద మనం ఉన్నాం. చక్కగా అలివి లాగుతున్నటువంటి పరిస్థితులు. దేవుని మహాకృప చేత ఈ స్థలంలో ఉండి మనం కూడా అలివి లాగుటకు, మనం కూడా వారితో కలిసి పనిచేయుటకు దేవుని కృప ఇచ్చారు.
దేవుని స్తోత్ర.
మన డేవిడ్ కూడా లాగుతున్నట్టున్నాడు. దేవుడు విస్తారమైన చేపలు ఆ బిడ్డలకు పడునట్లు మీరందరూ ప్రార్థన చేయండి, మనందరం ప్రార్థన చేద్దాం. ప్రభు గొప్ప కృప వారందరికీ కలుగును గాక.